మిత్రులందరికీ నమస్తే. ఇది చాలా పురాతన వీడియో అనుకోవచ్చు. పురాతనం అంటే దాదాపు 6-7 సంవత్సరాల క్రితం అన్నమాట. హైదరాబాదులో మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా చేయటానికి వెళ్ళినప్పుడు అదే మొదటిసారి పవన్ కుమార్ మాస్టర్ గారు మాకు పరిచయం అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో మా భాగ్యలక్ష్మి, అలాగే రజని, అట్లాగే మా చెన్నకేశవ భజన మండలి వీళ్ళంతా వెళ్ళాము. భాగ్యలక్ష్మి గారికి తెలిసిన పరిచయాన్ని అక్క ఇలా ఉన్నారు అని చెప్పడంతో సరే రమ్మని చెప్పమ్మా అని చెప్పాను. తను ఆహ్వానించింది, వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక మా చాలీసా అంత అయిపోయిన తరువాత వీరు కొంతసేపు కీర్తన పాడారనమాట. అప్పటి వీడియో కాబట్టి అప్పుడు దీని గురించి పెట్టడానికి అవగాహన కూడా లేదు, ఉంది గ్యాలరీలో, అందుచేత ఇప్పుడు పెడుతూ ఉన్నాను అనమాట. గతకాలపు మధుర స్మృతులు అనుకోవచ్చు, చూద్దాం.
వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు నిందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు నిందే ఆవహించెను. హరి హరి హరి. నారదుడు జపించే నారాయణ మంత్రము, నారదుడు జపించే నారాయణ మంత్రము, ప్రహ్లాదుడు నరసింహ మంత్రము చేరే ప్రహ్లాదుడు నరసింహ మంత్రము కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. మంత్రములు ఇందే ఆవహించెను వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. మంత్రములు ఇందే ఆవహించెను. హరి హరి రంగకు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, రంగకు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించ కృష్ణ మంత్రము అర్జునుడు, అంగవించ కృష్ణ మంత్రము అర్జునుడు. ముంగిట విష్ణు మంత్రము మొటి సుఖుడు పఠించే, ముంగిట విష్ణు మంత్రము మొటి సుఖుడు పఠించే, వింగడమైన పునర్వే వెంకటేశు మంత్రము, వింగడమైన పునర్వే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఎందే ఆవహించెను వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఎందే ఆవహించెను. హరి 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 హరి. అన్ని మంత్రములకెల్ల ఇందిరానాథుడే గురి పన్నినదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్ల ఇందిరానాథుడే గురి పన్నినదియే పరబ్రహ్మ మంత్రము నన్ను గావగలిగే బ్రో నాకు గురుడీయగాను వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. హరి హరి హరి.